నువ్వు పెట్టు.
Hi, how are you? I'm fine.
అమ్మ నీకు ఇంకేదో సాది.
నా టోపీ దగ్గర పోయినాడు. Hi, I'm fine. How are you? I'm fine. Like.
వీడియోలో పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో నేను మీ తిరుపతి, నాకు సపోర్ట్ చేసి చేయండి. నేను మీకు లక్కీ డ్రాలా ఒక 1 ఎకర్ ల్యాండ్ పెడతాను.
ఆయన అసలు నాకే లేదంటే అలాగే, నాకే లేదంటే అలాగే పెడతారా?
ఇట్లా హాయ్ ఫ్రెండ్స్ how are you Anu.
Anu lucky డ్రాలా 1 acre land పెడతా, ఫాలోవర్స్ నాకు 100K కావాలని చెప్పు.
ఇది చెప్పాలా ఇప్పుడు?
చెప్పు.
అసలుకే అసలు స్పెషల్ ఆఫ్ అయిపోయినా. ఓ తెలుగుడా ఊపరా బే.
బీడు పట్టరా ఎత్తి కూడా.
కూడా అంటారు మంగళవారం.
మంగళ.
కాదు, లక్కీ డ్రాలు ఏం పెడుతున్నావు మరి ఇప్పుడు మన ఫాలోవర్స్కి?
ఇప్పుడా?
1 acre land, 1 acre land.
నాకు ఇంత ఇంత నా ఇల్లు పెడతా. నాకు ఇంతే ఇల్లు ఉంది.
పాతగూడు.
పాత గూడు. చూడు, ఒక్కటి కూడా లేవు.
మరి
ఛీ.
ఏ అయిపోయింది మరి, అయిపోయింది ఇంట్లో. ఇంకో ఇదే సార్, ఇంకో ఇట్లా ఇట్లా ఇది
తమిళ ఎడిటింగ్ చేసి పెడతా చూడు.
ఎట్లా?
చూడు, పెట్టు.
మాట్లాడతావా? ఇగో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గణేష్ ఐడికి ఫాలో కొట్టాను అని చెప్తా.
కొట్టు.
చెప్తావుగా? ఏ ఆ శబ్దం లేకుండా ఎట్లా ఎట్లా చేయాలి చెప్పది?
ఫస్ట్ అయితే అది పెట్టు చెప్పు.
అది పాట రాకుండా మనం వీడియో తీసి ఇన్స్టాల్.
సబ్స్క్రైబ్.
ఏంది? సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
నువ్వు నా టోపీ పెట్టుకున్నాక ఇవన్నీ ఆ దిగరాడు పోతా గుర్తుకొస్తా.
హే హే, సబ్స్క్రైబ్ అను బాబాయ్.
అంటే సర్ప్రైజ్.
సబ్స్క్రైబ్ అను అటాను.
హాయ్ నా హాయ్ are I'm like.
Hi, how are you? Like.
ఇప్పుడే కాదు.
సబ్స్క్రైబ్
నా టోపీ రా, నీకు దండం పెడతారా? ఓ జంగళ
పట్రా, ఏ తిక్కోడా గిల్లేసుకోరా.
కూడా అంటారు, ఆడు మంగళవారం అంటారు.
ఇంకా మనం మనలో లాగానే ఉండవు కదా అసలు.
ఒక బాయ్ ఛానల్ అంటున్నాను.
ఇప్పుడు చెప్పురా. అంటే
ఏ ఇన్న డబుల్ టచ్ చేస్తే అందరు డబుల్ టచ్ చేయండి.
సబ్స్క్రైబ్.
సర్ప్రైజ్
ఎందుకు?
సబ్స్క్రైబ్.
అమ్మో స్క్రీన్ డబుల్ టచ్ అది ఆన్ కావాలంటే
అంటే
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
మళ్ళీ.
హాయ్ ఫ్రెండ్స్ అన్ను first.
Hi friends, how are you? I'm fine.
On pan కాదు. నేను మీ తిరుపతి, నేను సంగాయపల్లి నుంచి వచ్చాను.
నేను మీ తిరుపతి, మీ సంగ.
ఇప్పుడే కాదు. 1 2 3 గోస్.
స్టార్ట్ అన్నాక హాయ్ ఫ్రెండ్స్, నేను సంగాయపల్లి తిరుపతి
ఇన్స్టాగ్రామా ఓపెన్ చేయరా ఓ సులియా.
చేసిన.
చేసే ఉంది కానీ ఇంకో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తిరుపతి, నాకు అందరు ఫాలో.
ఉన్నది పెట్టాలరా, లేనిది పెడితే ఈ పొలం పెట్టాలా?
గూడు గుద్దల గూడు గుద్దల కాదు,
వచ్చి గుద్దలే సతావు నువ్వు.
మరి.
గూడు గుద్దల గుడుచుకోపోయినా అదే గూడు ఉన్న గూడు గుద్దల గిట్టుకోపోయింది. ఆ గూడు పెడితే తీసుకోండి అని చెప్పాలి.
సరే బాబాయ్, నీకు నాకు మాటలు లేవు, నేను ఇంటికి పోతున్నా.
ఎందుకు అట్లా వద్దు గూడు. ఇగో వీడియో పెట్టుకున్నట్ట.
ఉన్నది ఉన్నది సారా.
తిక్కోడా, రెండు పెట్టుకో బీడీలు.
ఏ ఖరాబ్ చేయకు కానీ.
ఊకో, పైసలు లేవు, ఊకో, నానే.
ఏ కాకా, లక్కీ డ్రాలు ఏం పెడుతున్నావు చెప్పు మన సబ్స్క్రైబర్లకు.
నువ్వేం పెట్టి చేసినావురా?
కాదు, ఇల్లు పెడతావా?
అదేదిరా బీడి, బీడి పడ్డదిరా.
కింద.
తిక్క కొడుకా, నువ్వే చేసినావురా?
అదే నానే ఉంది కానీ గోరి పెడతావా, బొంద పెడతావా, బొందలగడ్డ పెడతావా, ఏం పెడతావు?
తాత గోరి ఉంది చూద్దాం. తాతది గోరి.
ఏడుంది? ఇదంటే బోరింగ్ కన్నా.
ఏయ్, దీంట్లో ఫోటో ఉంది తాత గోరి.
అది పెడతావా ఎట్లా?
ఆ, పెట్టు.
కాదు నవీన్ వాళ్ళు.
ఆహా, కాదు కాదు.
మీ తాత కూడా అల్లా. చూడండి, సిక్స్ ప్యాక్ వచ్చింది దొంగ కొడుకు, తిక్కమండ కొడుకు. ఈ టోపీ విక్రాచర్ సేపు నెత్తికి కాళ్ళు కానీ తిక్కప్ప పని టోపీ పెట్టుకుంటే ఊరికే మంచం మీద వేసి బాగా బాగా బాగా.
అయిపో.
ఒక్క నిమిషం ఉండు బాబాయ్, నువ్వు మొత్తం ఎత్తిపోతావు.
ఏ తలపెట్టలేదు, తాళం అయిపో.
ఏ,
ఫాదర్ ఫోటో పెడతా. అయ్యో.
ఓకే.
చూపి, ఇక్కడ చూపి, వీడియోలో వీడియోలో చూపి, వీడియోలో చూపి, వీడియోలో వీడియోలో వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇలా డాడీ.
నా కళ్ళు తిరుగుతున్నాయి బాబాయ్.
ఏడోకిరా తిక్కోడా, ఏయ్ తిక్కోడా, ఏడోకిరా.
అసలు ఈ కొడుకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది తిక్కమ్మడ వాడికి ఏడుస్తుండు, ఇంక బుర్ర లేదు. ఇలా నాయన అంటే నీకు ఫుల్ ఇష్టం, కానీ ఈ నా కొడుకే సావు దిగిండు.
అసలు నిజంగా
ఓ కొడుకు దగ్గర దగ్గర ఈప్ల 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 దింగలేదు, ఈప్ల దింగలేదు, నీళ్ళు ఈప్ల దింగరా. ఏ ఈప్ల దింగేమా అబల్ చాంది లే లే పోయింది లే, ఇక నీళ్ళు పోసింది లే.
అపశాం కిరికిరి లే లే.
ఏం కాదు టోపీ అక్కడ.
నిదానం.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇది పువ్వు బెత్తరోడు.
నేను ఉండరా జంగల్.
ఏ గట్ల పోతే మనకు దెంగుతుంది చూడు నేను అట్లా.
నన్ను మొత్తం
ఏ ఇంకా దా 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 దా, మంచిగా.